AP అసెంబ్లీలో జరిగిన తాజా పరిణామం ఇప్పుడు రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. సభలో బాలకృష్ణ మాటలు సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చర్చకు దారితీశాయి. బాలకృష్ణ అంతలా ఆగ్రహించడం వెనుక కారణమేంటని విశ్లేషకులు భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అసెంబ్లీలో బాలకృష్ణ మాటలను బట్టి చూస్తే ఆయన ఫ్రస్ట్రేషన్తో మాట్లాడినట్టుగానే అనిపిస్తుంది. కానీ దాని వెనక రాజకీయ వ్యూహం ఉందనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కాసేపు ఫ్రస్ట్రేషన్లోనే మాట్లాడాలనుకుందాము. అయితే బాలకృష్ణకు అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు అనేది ఒకసారి విశ్లేషిస్తే, హిందూపురం ఎమ్మెల్యేగా వరుసగా నాలుగోసారి గెలిచిన పార్టీలో ఆయనకు చెప్పుకోదగ్గ స్థానం లేదు. మంత్రిగా తనకు అవకాశం ఇవ్వడం లేదు. తన అల్లుడు లోకేష్కు పార్టీ పగ్గాలు ఇవ్వడం లేదు. అలాగే సీఎం చేస్తానన్న చంద్రబాబు నాయుడు ఇప్పటివరకు ఆ కార్యానికి పూనుకోవడం లేదు. ఇక పొత్తులో భాగంగా పవన్ కళ్యాణ్ను ఎక్కువ గౌరవ మర్యాదలు దక్కుతున్నాయి. డిప్యూటీ సీఎం ఇవ్వడంతో పాటు లోకేష్కు మించిన ఆదరణ దక్కుతుంది. ఇలానే ఉంటే లోకేష్ సీఎం కాగలడా? కూటమిలో జనసేన బలపడితే టీడీపీ పరిస్థితి ఏంటి అనే పొలిటికల్ అంశాలను దృష్టిలో పెట్టుకుని బాలయ్య డిప్రెషన్లో ఇలా మాట్లాడి ఉంటాడని విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్ను కలవడం అనేది అంశాన్ని తీశారు కాబట్టి సినిమా కోణంలో చూస్తే జగన్ను కలిసే క్రమంలో చిరంజీవి గట్టిగా అడగలేదు అంటూ బాలయ్య ఫ్రస్ట్రేట్ అయిన విధానం చూసాం. దీన్ని బట్టి చూస్తే పరిశ్రమలో చిరంజీవికి దక్కుతున్న ఆదరణ బాలయ్య ఫ్రస్ట్రేషన్కు కారణం కావచ్చు అని, అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సినిమా పెద్దలు సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ను అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసేందుకు నియమించిన లిస్టులో బాలయ్య పేరు 9వ స్థానంలో ఉండడం కూడా ఆయన ఫ్రస్ట్రేషన్కు కారణం కావచ్చు. ఈ సినిమా అంశాల దృష్ట్యా ఆయన ఫ్రస్ట్రేట్ అయినట్లు మరికొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే ఇక్కడే బాలయ్య డైవర్షన్ పాలిటిక్స్ను కూడా చేస్తున్నారా అనే అనుమానాలు వస్తున్నాయి. ముఖ్యంగా లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ముగ్గురు సభలో లేనప్పుడే ఈ పరిణామం చోటు చేసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి జనసేనకు టీడీపీకి మధ్య కోల్డ్ వార్ ఉందనేది వాస్తవం. పవన్ కళ్యాణ్ను చంద్రబాబు నాయుడు స్థానంలో జన సైనికులు చూస్తున్నారు అనే అంశాన్ని బాలయ్య జీర్ణించుకోలేక ఇలా ఫ్రస్ట్రేట్ అయ్యారా అనే అనుమానాలు వస్తున్నాయి. ఈ సంఘటనతో పాలు నీళ్ళ కలిసి ఉన్న జనసేన టీడీపీ మధ్య అంతరాయం ఏర్పడాలని, ఎవరు స్థానమేంటో వారికి తెలియాలని బాలయ్య ఇలా మాట్లాడి ఉంటాడు అని విశ్లేషకులు భావిస్తున్నారు. అదేవిధంగా ప్రజలను డైవర్స్ చేయడానికి బాలయ్యను కూటమి అస్త్రంగా వాడుకుందా అనే అనుమానాలు కూడా వస్తూ ఉన్నాయి. వైసీపీ శ్రేణులు బాలయ్య రెచ్చిపోవడానికి కారణం మ్యాన్షన్ హౌస్ అంటున్నారు. అందుకే మాటలు తడబడ్డాయి అంటూ విమర్శిస్తున్నారు. అయితే బాలయ్య మాటలతో వైసీపీ విమర్శలు పక్కకు పోయి చిరంజీవి వర్సెస్ బాలయ్య చర్చ సాగుతుందని, ఇది పూర్తిగా ప్రజలను పక్కదోవ పట్టించడం కోసమే అంటున్నారు. AP Assembly సెషన్స్ సాగుతున్న సమయంలో అక్రమ అరెస్టుల గురించి, అవినీతి గురించి, రాష్ట్ర అభివృద్ధి గురించి, ఇచ్చిన హామీల అమలు గురించి, సూపర్ 6 హామీల గురించి అడుగుతూ వైసీపీ పెద్ద ఎత్తున ప్రెస్ మీట్లు, సోషల్ మీడియాలో అడుగుతున్నారు. కాబట్టి ఈ అంశాలన్నీ పక్కదోవ పట్టేలా బాలయ్యను అస్త్రంగా వాడుకున్నారు అనే టాక్ సాగుతుంది. అందుకే బాలయ్య అంతలా రెచ్చిపోయాడని, ఇప్పుడంతా బాలయ్య వర్సెస్ చిరంజీవి అన్నట్టు చర్చ సాగుతుందని విశ్లేషకులు అంటున్నారు.